మా సును ఫాస్ట్ అనమాట పిల్లలకి అందరికంటే. మా గాయ కొంచెం స్లోనే, ఎందుకంటే నిదానంగా చూసి మంచి మంచివే తెంచుతుంటుంది. సును అన్ని తెంచుదాం, తర్వాత మంచి పెడదాం అనే టైపు కదా సును. Hi friends, welcome back to my channel. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజులు అయింది కదా వీడియో పెట్టక. అయితే ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అదేంటంటే మా ఊర్లో అదే పొలాలు ఉంటాయి కదా, అందులో అంటే మాకు తెలిసిన వాళ్ళదే పచ్చిమిరపకాయలు వేసినారు వాళ్ళైతే. అది ఇప్పుడు సేను ఈటు అయిందనమాట. అందుకే పచ్చిమిరపకాయలు ఉన్నాయి తెంచుకొచ్చుకోపోండి అంటే మేము మా పిల్లలందరం కలిసి పోతున్నాం తెంచుకొచ్చుకోవడానికి. ఇంకా ముగ్గురు ఉరుకుతున్నారు చూడండి, చూపిస్తా. మేము ఫస్ట్ మీ ఫస్ట్ అనుకుంటూ పోతున్నారు. దడం కనపడుతున్నారా ముగ్గురు పిల్లలు, వాళ్ళు కూడా మా వాళ్ళే అనమాట. మీరు స్లోగా వస్తున్నారు, మేము ముందు పోయి దండిగా తెంచుకుంటామని చెప్పి పోతున్నారు. ఫ్రీగా వస్తే ఏదైనా పండగే కదా, అందుకని చెప్పేసి ముందున్నారు. మా ఊరి పొలాలు చుట్టూ అన్నమాట. ఇదిగోండి అక్కడ కనపడుతున్నాయి కదా, అంటే ఊరికి దగ్గరలోనే అనమాట. ఇండ్ల పక్కనే ఒక 2 సేన్లు అడ్డాం అనమాట ఇండ్లు కనపడడానికి. మా ఇంటికి కూడా 2 సేన్లే అడ్డము. ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి సడన్గా వచ్చేసరికి బాగా అనిపిస్తుంది కదా, మంచిగా బయటికి వస్తే వాతావరణం క్లైమేట్ అంతా కదా. అందులో పొద్దున్నే వస్తున్నాం అనమాట. 7:30 అయింది అంతే, 7:30 7:40 అయింది.
ఈ రూట్ అయితే కొత్తగా వేసినారు మా ఊరు నుండి బలపాలపల్లె దగ్గరికి, అంటే క్రాస్ కట్ వేసినారు అనమాట. ఇంకా మేమైతే పొలంలోకి ఎంటర్ అయినాము. చూడండి సేనులోకి ఈయనదే అనమాట పొలం, అంటే వల్లేసుకున్నటువంటి ఆయనది. నేను మా మామదే పొలం అని చెప్తున్నా. సేనుకి ఓనర్ అంటుంటే నువ్వా అని అడుగుతున్నాడు. కాదు మామ నువ్వే అని చెప్తున్నాను. అయితే పచ్చిమిరపకాయలు వద్దులే పండు మిరపకాయలు తెచ్చుకో అని చెప్తున్నాడు. సర్లే అంటే నువ్వు ఎవరికి చూపిస్తున్నావు అని, ఎవరికి చూపించలేదు, వీడియో తీస్తున్నాడు, వీడియో తీస్తున్నా అని చెప్తున్నా. అంటే పక్కన మా ఉండి వీడియో తీస్తుంటుందిలే యూట్యూబ్లో పెడుతుంటుంది అని చెప్తున్నాడు.
మా సును ఫాస్ట్ అనమాట పిల్లలకి అందరికంటే. మా గాయ కొంచెం స్లోనే, ఎందుకంటే నిదానంగా చూసి మంచి మంచివే తెంచుతుంటుంది. సును అన్ని తెంచుదాం, తర్వాత మంచి పెడదాం అనే టైపు కదా సును.
వీళ్ళని నేను అయిపోయింది అయిపోయిందని అడుగుతూనే ఉన్నా, వీళ్ళు ఉండత్తా వస్తున్నాం ఉండత్తా వస్తున్నాం అని చెప్తూనే ఉన్నారు. కానీ తెంచుతా పోతున్నారు. అన్ని మిరపకాయలు ఏం చేస్తారంటే కూడా వినట్లేదు. వీడైతే ఇంకా మిరపకాయలు చాలదని అక్కడక్కడ చెండు పూలు ఉంటే దానిని కూడా తెంచుకొస్తాను పోతున్నాడు.
ఇప్పుడు వద్దు పాప ఏడుస్తుంది మళ్ళా.
ఎందుకంటే మా అమ్మ పెట్టుకుంటుందని చెప్తున్నాడు నాకే. ఇక్కడ చూడండి ఒక అవ్వ, మేమందరం పచ్చిమిరపకాయలు తెంచుకుంటుంటే అవ్వ మాత్రం పండు మిరపకాయలు తెంచడానికి చూసి చూసి తెంచుతుంది.
గుల్లి దండి తెంచినావే, ఏంటి ఏంటి తెంచుకున్నావు?
చామంతి పూలు,
చామంతి పూలు నేను దాంట్లో చెండు పూలు అవి.
చెండు పూలు, మిరపకాయలు.
రండి ఇంకా నేను పోతున్నా. ఓ రా మరి.